స్వర్ణాంధ్ర విజన్ 2047ను సమర్థంగా అమలు చేసేందుకు సరికొత్తగా స్వర్ణాంధ్ర P4 foundation ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు ఉన్న స్మార్ట్ ఆంధ్రప్రదేశ్ ఫౌండేషన్ ను స్వర్ణాంధ్ర P4 ఫౌండేషన్ గా మార్చింది. ఈ ఫౌండేషన్ వైస్ చైర్మన్ సి కుటుంబరావును నియమించింది. ఫౌండేషన్ సమర్థ నిర్వహణ, కార్యకలాపాలకు విధి విధానాలు ప్రకటించింది. ఫౌండేషన్ ద్వారా CSR నిధులు, దాతల నిధులు సేకరించి పేదరిక నిర్మూలనకు కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశాల్లో తెలిపింది. జనరల్ బాడీ, కార్యనిర్వాహక కమిటీ, జిల్లా, నియోజకవర్గాల వారీగా చాప్టర్లను ఏర్పాటు చేసి వాటికి ఇన్ఛార్జీలను నియమించింది. జనరల్ బాడీకి చైర్మన్ గా సీఎం ఉంటారని ఆదేశాల్లో తెలిపింది. 18 మంది సభ్యులతో జనరల్ బాడీని ఏర్పాటు చేసింది. కార్యనిర్వాహక కమిటీ చైర్మన్ గా Swarnandhra P4 foundation vice chairman Kutumbarao వ్యవహరిస్తారని తెలిపింది. జిల్లా చాప్టర్ చైర్మన్ గా సంబంధిత జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అసెంబ్లీ నియోజకవర్గ చాప్టర్ చైర్మన్ గా స్థానిక ఎమ్మెల్యేకు బాధ్యతలు అప్పగించారు. నిధుల సేకరణ, వినియోగం, ఆడిట్, కార్యనిర్వహణ వంటి వాటికి అనుసరించాల్సిన విధి విధానాలను ప్రభుత్వం ప్రకటించింది.